Kusumahara kusumahara kusumahara. అమలాంజలి నుండి మరొక శీర్షిక విందాము. పుష్టి. ఒక్కొక్క మారు మన బ్రతుకులలో జరిగిన బాధాకరమైన సంఘటనలు జ్ఞాపకం రాగానే మనం ఎంతగానో కృంగిపోతాం. అవి ఇప్పుడు జరిగినవి కాకపోయినా కూడా తలపుకు వచ్చినంత మాత్రాన్నే నీరసించిపోతాం. ఇక వినేందుకు ఎవరైనా ఎదుట కనిపిస్తే అతి సూక్ష్మమైన అంశాలను కూడా వదలకుండా జాగ్రత్తగా వివరిస్తూ ఆ గాఢ గాథల్ని సమూలంగా వెళ్ళగక్కుతాం. అదంతా పూర్తయిన తర్వాత కూర్చొని లేచేందుకు కూడా సత్తువ లేనంతగా నీరసించిపోతాం. ఈ బలహీనత ఎక్కడి నుంచి బయలుదేరుతుంది? మనస్సులో నుంచే కదా. మనము కాస్త కృంగితే పూ శరీరం పూర్తిగా కృంగుతుంది. ఆ పద్ధతిలో మనసుకి కాస్త ఆనందం కలిగితేనో శరీరం ఒక్క మారుగా శక్తివంతమవుతుంది, ఎక్కడ లేని హుషారు తెచ్చుకుంటుంది. ఈ సాంసారిక సంబంధమైన ఆనందమే ఒకమారు మనసులో నుంచి వచ్చిన శరీరం ఆ క్షణాలలోనే ఉత్సాహం తెచ్చుకుంటుంది. ఇక ఆనందం అనుభవిస్తూ ఉండగా ఎంత ఉత్సాహపూరితమవుతుందో మన శరీరం. మరి ఆ శాశ్వత ఆనందదాత, పరిపూర్ణ ప్రేమమయుడు, ఆ ప్రభుని తలపు ఒక్క మారు కలిగినా మన మానసిక స్థితి ఎలా తయార తయారవుతుంది? ఎటువంటి ఆనందం అనుభవిస్తుంది? ఆ ఆనందమయుని, ఆ ప్రభువుని మనోలోకంలో చూచుకుంటూ ఆయన నామం చేస్తుంటే మన మనసులో పొంగి పొరలే ఆనందానికి హద్దు ఉంటుందా? మన ప్రభువు అంటే ఆనందపు గని, మనలోనే తిష్ట వేసుకుని ఉన్నాడు. ఆ ఆనందంలో, ఆ ధ్యాసలో మన మనసు తేలియాడుతుంటే రెండవ ధ్యాసకి అక్కడ తావుంటుందా? కానీ మనకి అంతటి స్థితి రావటం లేదు. ఆనందం కోసం మన చూసు బాహ్యలోకంలో లోకంలో వెతుకుతూ ఉంది, అంటే అటే కేంద్రీకరించింది. అది ఎలా అంటే, పూర్వం ఒక బిచ్చగాడు రాచవీధిలో నాలుగు రోడ్ల కూడలి దగ్గర నిలబడి ప్రతిరోజు చెయ్యి చాపుతూ వచ్చే పోయే జనాన్ని బిచ్చమిమ్మని వేడుకుంటూ బ్రతుకుతున్నాడు. కానీ పాపం అతనిలో కొండంతగా ఆశ ఒకటి ఉంది, ఎప్పటికైనా కోటీశ్వరుడిగా తయారు కా తయారు కాగలగాలని.
ఒక్కొక్క పైసా చొప్పున కూడబెట్టి అయినా కోటీశ్వరుడిగా తయారు కాగలగాలని. కానీ అది ఎంతవరకు స్థా సంభవమైంది? ప్రతి క్షణం అదే ప్రయత్నంలో ఉన్నాడు. ఆ ఆశ అడియాస అవుతోంది. దరిద్ర దశే మిగులుతోంది. చివరికి అదే విధంగా అతని బ్రతుకు గడిచిపోయింది. అంతం కూడా జరిగిపోయింది. అక్కడ వారంతా అతనికి దహనక్రియ జరిపి అతను నిలబడ్డ స్థానాన్ని పరిశుభ్రం చేయటానికి పూనుకున్నారు. అతని మురికి గుడ్డలు, పాత పేలికలు అన్నీ పారేసి నేలలో కొంత భాగం లోతుకు తవ్వి మట్టి కూడా తీసేశారు. అలా తీసేస్తుంటే చిత్రమైన విషయం ఏం జరిగిందంటే, ఆ గుంటలో ధనరాశులు బయటపడ్డాయి. అందరి ఆశ్చర్యానికి అంతులేదు. ఆ బిచ్చగాడు అన్నాళ్ళు వారు వీరనక అందరినీ ధనం కోసం యాచించాడు. కానీ తానున్న చోటనే అంత ధనమున్నదని తెలుసుకోలేకపోయినాడు. ఆ దరిద్ర దశలోనే ప్రాణాలు వదిలాడు. ఒక మారు ఆలోచిస్తే మనము అదే స్థితిలో ఉన్నామేమో అనిపిస్తుంది. మన ఆనందనిధి మనలోనే ఉన్నాడు. మనము ఆనందం కోసం మన చుట్టూ వెతుకుతున్నాము. పవిత్ర ప్రేమదాత మనలో క్షణకాలం కూడా వదలకుండా ఉన్నాడు. మనం పవిత్రత, ప్రేమ కోసం బయట నాలుగు మూలలా వెతుకుతున్నాం. ఏం చేసినా ప్రయోజనమేముంది? మరి ఈ ఆనందాన్ని, అంటే మనలోని ఆనందాన్ని మనం ఎందుకు అనుభవించలేకపోతున్నాం? మనలో ప్రాపంచిక సంబంధమైన చింతనలో ప్రభుధ్యాసకి తావులేదు. ప్రభువు నామం చెయ్యమని దాదాపు ప్రతి లేఖలోనూ ప్రతి బోధలోనూ చెప్పాడు. సరే, నామం చేస్తాం. నామం చేస్తున్నా కూడా మనసులో ఆలోచనల ధారా ప్రవాహం ఆగదు కదా. నోటితో నామం, మనసులో సాంసారిక మాలిన్యం. మనసు ఆ దివ్యానందం అనుభవించటానికి ఇక్కడే ఇబ్బంది వస్తుంది. శరీరానికి శక్తి బాగా ఉండే యవన కాలంలో మన మానసిక పరిస్థితి ప్రభు ధ్యాస నిలుపుకునేందుకు తగి ఉండకపోయినప్పుడు వృద్ధాప్య దశలో చెప్పేదేమీ లేదు. లేనిపోని ఆలోచనలు మనసుని కృంగదీస్తుంటే శరీర శరీరానికి పూర్తిగా పటుత్వం తగ్గిపోతుంది. ఇక అవసరం అనవసరం అనే విచక్షణ లేకుండా మన మనసు ప్రతి విషయాన్ని ఆలోచిస్తూ ఏ ఆధారం లేకుండానే పెద్ద పర్వతమంతగా తయారు చేసేస్తుంది. అటువంటి పరిస్థితిలో మానసిక స్థిరత్వం మన సాధ్యంలో ఉంటుందా? శ్రీ హరప్రభువు ఒక తల్లి విషయంలో ఇలా రాశాడు. అత్యంత మధుర కృష్ణనామం అన్ని వ్యాధులకు, అన్ని చిక్కులకు అతి గొప్ప నివారణ ఉపాయం. కాబట్టి మా అమ్మని తన సమయాన్ని పొరపాటు అంచనాలతో, ఆధారం లేని ఆలోచనలతో, భయాలతో గడపనీయకండి. ప్రభువుపై సంపూర్ణంగా ఆధారపడమని బోధించండి. ఆమె బాగా ఉంటుంది.
పై ప్రభు బోధన్ని బట్టి ఆలోచిస్తే మన శరీరానికి పుష్టినిచ్చేది, కృంగదీసేది మనసే. ఆ మనసులో పుట్టిన ఆలోచనలు కేవలం ప్రభువు వైపుకి దారితీశాయా పరమానందంతో మనసు నిండిపోతుంది. మనసు ఆనందంతో పుష్టిగా ఉందా శరీరానికి పుష్టి దాని వెనువెంటనే వస్తుంది. కాలానుగుణ్యంగా శరీరం ఎంత శిథిలమవుతున్నా ఆ ఆనందపు పుష్టి వల్ల తిరుగుతుంది. ఒకవేళ ఆ సమయంలో శరీరం బాధపడుతున్నా ఆ బాధ మన మనసుకు తెలియదు. మన మనసు ఎంత ప్రభువుపై ఆధారపడి ప్రభుభావంలో మునిగిపోతుందో అంతగా తేలికపడుతుంది. దాన్ని బట్టే శరీరం హాయిగా ఉంటుంది. ఇంకా మన ఆలోచనలు ప్రభువులోనూ ప్రభుని నామంలో పూర్తిగా నిలవాలంటే ఎలా? చిన్ననాటి నుంచి నేటి వరకు జరిగినవి అన్నీ చిత్రగుప్ అన్నీ గుప్త చిత్రాలై మన మనస్సులో దొంతరలుగా పడి ఉండగా అవన్నీ వదిలించుకొని ప్రభునామం, ప్రభుధ్యాసని మన మనసు ఏమాత్రం నిలుపుకోగలుగుతుంది? సాగరంలో తరంగాలు పుట్టడంలో ఏ క్షణకాలమైనా ఆలస్యమవుతుందేమో కానీ మన ఆలోచనలు, జ్ఞాపకాలకి ఆ ఆలస్యం కూడా ఉండదు. నిరాధారపు ఆలోచనలు, అనవసరపు ఆశలు శరీరానికి లేనిపోని వ్యాధులు సృష్టిస్తాయి. పొరపాటుగానైనా దైవీభావాలు వస్తే అవి పోయిందాకా వెళ్ళగొట్టుతాయి రాకాసి భావాలు. దీనిని బట్టి చూస్తే దేవాసుర సంగ్రామం నిత్యం మనలోనే జరుగుతున్నట్లు అనుకోవచ్చు. ఈ సంగ్రామంలో ప్రాపంచిక ఆలోచనలదే పైచేయి అవుతుంది. అంతా మానసిక బలహీనతకి కారణమవుతుంది. దీనికి ఉపాయం ఒక్కటే, నా ఆశ్రయం, నా ఆధారం ప్రభువే అనే నమ్మికను బాగా దిట్టం చేసుకుని నామస్మరణ ఆపకుండా చెయ్యాలి. శ్వాస పీల్చుతున్నా వదులుతున్నా వాటితో పాటే నామస్మరణ కూడా నడపగలగాలి. నా బాధ్యత నాదే అని కలలో కూడా తల తలవటం పోవాలి. ప్రభువే మన కండ్లలో నిలవాలి. ఆ మోహన రూపం చూసుకుంటూ నామం చేసుకోవాలి. అలా చేస్తుంటే అప్పుడు మన మనకు మన మనసు ప్రభుని ఉనికిని అనుభవిస్తూ సంసారంలో ఎక్కడా దొరకనటువంటి ఆ ఆనందం పొందుతూ పుష్టికెక్కుతుంది. ఈ మానసిక పుష్టి శరీరాన్ని హాయిగా నడుపుతుంది. యవ్వనం గడిచిన నాటి నుంచి సహజంగా శరీర శక్తి క్షీణించటం ప్రారంభిస్తుంది. క్రమక్రమంగా పూర్తిగా అంతరించిపోతుంది. ఆ క్షీణదశలో కూడా మానసిక పుష్టి శరీరాన్ని బాధతో సంబంధం లేకుండా నడిపించగలదు. మనసుకి అంత బలం, అంతటి శక్తి, అంతటి పుష్టి ఆ సర్వశక్తివంతుడి వల్ల వస్తుంది. కాబట్టి అది పనులన్నింటినీ ఆ శరీరం చేతనే చేయించగలదు.
కాబట్టి మనం మన మనసుకి పుష్టినిచ్చే ప్రభు రూప నామస్మరణలను వదలకుండా పట్టుకుందాం. అంతటి సామర్థ్యం మనకి రాకపోతే మనస్ఫూర్తిగా ప్రభువు దగ్గర ఏడ్చి ప్రార్థించి ఆ స్థితిని ఆ స్థితిని పొందుతాం. ఇంకనైనా మన మానసిక బలహీనతను ప్రభు ధ్యాస, ప్రభు నామస్మరణతో పోగొట్టుకుని పుష్టి పొందుతాం. ఆనందంగా జీవిద్దాం. శ్వాసలాగే సమయంలో కూడా శ్వాస లాగే సమయంలో కూడా ఆ ఆనందకరుడైన ప్రభుని ధ్యాసలో నిలిచిపోదాం. ఆనందమైన సన్నిధికి ఆనందంతో చేరుదాం. జై శ్రీ కుసుమహరనాథ్ కీ జై.